నమస్కారం. నా పేరు ప్రశాంతి. ఈ Bhagavatam channel ద్వారా మనం శ్రీమద్ భాగవతంలోని పవిత్రమైన కథలను కలిసి తెలుసుకుందాం. మనుషులు చేసే తప్పులను గుర్తించి వాటిని సరిదిద్దుకొని దైవ మార్గంలో నడవడానికి ఈ కథలు మార్గదర్శకంగా నిలుస్తాయి. భాగవతం కేవలం పూర్వకాల కథల సమాహారమే కాదు, అది మన జీవన విధానాన్ని సరిదిద్దే దివ్య గ్రంథం. అయితే నేను తెలియజేయబోయేది పోతన మహాకవి గారు రచించిన శ్రీమద్ భాగవతంలోని కథలను మన Bhagavatam channel ద్వారా మీకు నేను అందిస్తాను. పదైదవ శతాబ్దంలోని తెలుగు భాషకు మణిపూసలా వెలిగిన కవి పోతన మహాకవి. ఆయన శ్రీమద్ భాగవతాన్ని తెలుగు పద్యాల రూపంలో భక్తి భావంతో రచించారు. ఈ రచనను ఆంధ్ర మహాభాగవతం అని కూడా పిలుస్తారు. పోతన గారు ఈ గ్రంథాన్ని స్వార్థ చింతన లేకుండా, కీర్తి కోసం కాకుండా భగవంతుని ఆనందం కోసం మాత్రమే రాశారు. భాగవతం చదివితే మనసు ప్రశాంతతం అవుతుంది, ధర్మ మార్గం స్పష్టమవుతుంది. ఇందులో భగవంతుని అవతారాలు, భక్తుల మహిమ, సద్గుణాల ప్రాముఖ్యత వివరంగా చెప్పబడింది. అయితే నేను ఈ ఛానల్ ద్వారా ప్రతి స్కందం, ప్రతి అధ్యాయం, ప్రతి శ్లోకం అర్థం, భావం, జీవన బోధ అన్నింటినీ సులభమైన తెలుగులో అందిస్తాను. మన రేపటి వీడియోలో మనం మొదటి స్కందం, మొదటి అధ్యాయం ప్రారంభిస్తాం. జై సత్యనారాయణ స్వామి.